Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప రాజంపేట జాతీయ రహదారి కనుమలపల్లి శివార్లోని 108 శివలింగాల ఆలయంలో ఆదివారం తొగట వీర క్షత్రియ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు నిర్వహించి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బహుమతులను అందజేశారు. కడప ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డి ఈ కార్యక్రమానికి హాజరై ప్రసంగించారు.
ఆ కార్పొరేషన్ లో కుర్చీలు లేవు, బల్లలు లేవు, ఏమీ లేవు. వాళ్ళకు తోచిన వాళ్ళకి తోచిన కార్పొరేషన్ ఇచ్చేసేసి దాని మీద ఫండ్స్ లేవు, దానికి ఒక నియమ నిబంధన లేదు, కార్యాచరణ లేదు, ఏమీ లేదు. మనం అలా ఫంక్షన్ చేయకూడదు. మనం ఫంక్షన్ చేసామంటే దానికి ఒక పవర్ ఉండాలి.
మేడం, హారం పట్టుకోండి ఒకసారి అందరూ.
మీరు సైడ్ రావాలా? లేడీస్ రాండి ముందుకు, లేడీస్. పాప, ఈ పాప
దండక. మొబైల్స్ కొంచెం వెనక్కి తీసుకోండి బాబు. రైట్.
తొగట వీర క్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేతుల మీదుగా నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరింపజేశారు. నాయకులు కళ్యా సుధాకర్, గోవిందు నాగరాజు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు వచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. ఆమె కూడా మాకు కొంచెం స్థలం కూడా కేటాయించి కార్పొరేషన్కు అష్యూరెన్స్ ఇచ్చారు. ఆమెకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.
ఇక్కడ 14 సంవత్సరం నుంచి కూడా కార్తీక వనభోజన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో వనభోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడము అందరి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే తత్వంతో ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మేము కోరుకుంటున్నాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.